గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ఇంట్లో varalakshmi vratham ప్రారంభమైంది.
రోహన్, రోహన్,
మాకు ఉన్నంతలో చేతనైనంత వరకు డెకరేషన్ చేసుకున్నాము.
రోహన్, రోహన్,
అంత హడావిడి హడావిడిగా ఉంది. ఉన్నంతలోనే చేతనైనంత వరకు డెకరేషన్ చేసుకున్నాము.
ఆ గంట పైన
మొత్తం కూడా అన్ని రకరకాల పూజలు, ఆ పూలు, గాజులు, పండ్లు అన్ని రకాలు నేను ఖమ్మం పోయి తెచ్చుకున్నాము. ఈరోజు మరి మా కళ అయ్యగారు శ్రీకళ భక్తులేనా మాకు అమ్మవారికి, మరి మా ఇంట్లో అమ్మవారు ఆ లక్ష్మీదేవి ఫోటో అనమాట. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన ఆమన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. పూజ మొదలయ్యే ముందు చదివే మంత్రం అన్నమాట. నాకు కొంచెం కొంచెం వచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను అయ్యప్ప స్వామి ఆలేసుకున్నప్పుడు చదివాను కదా. నెక్స్ట్ ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం కూడా శ్రీకళ ఒక తాడుకి, అంటే బంగారం తాడుకి రూపాయి బిళ్ళలు కట్టి అమ్మవారికి దండ వేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మేము అట్నే వేస్తూ ఉన్నాం. కానీ ఈ సంవత్సరం అమ్మవారి దయ వల్ల శ్రీకళ ఈ రెండు చేయించుకుందాం అనమాట. ఈ చేయించుకొని ఇది అమ్మవారికి వేయడం జరిగింది. కనపడుతుంది కదా మీకు. మరి వీటిని ఏమంటారు? నెక్స్ట్ ఈ రోజు నిన్న ఇది తెచ్చుకు ఇది ఇది కూడా చేయించుకున్నారు. మా అమ్మకు ఒకటి, శ్రీకళకు ఒకటి, లక్ష్మీదేవిది. వీటిని ఏమంటారు మీకు తెలుసు కదా, ఆడవాళ్ళకైతే బాగా ఎరక, నాకు పెద్దగా ఐడియా లేదు. కళ నువ్వు మాట్లాడవా?
మాట్లాడుతున్నావు.
ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్తా ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు అమ్మవారికి లక్షలు పెట్టి విగ్రహాలు చేయొచ్చు, లక్షలు పెట్టి పీటలు బంగారు పీటలు చేయొచ్చు, ఎన్నో రకాలుగా కోట్లు పెట్టి బంగారాలు చేసి ఎన్నో రకాలుగా చేయొచ్చు. కానీ ఎంత చేశామని కాదు, ఎవరిష్టం వచ్చినట్టు చేతనైనంత వరకు ఎవరు చేస్తూ ఉంటారు. బట్ అది కాదు కావాల్సింది. చేసినంతసేపు కూడా మనసుతో లగ్నమైన మనసుతో మన దాన్ని ఏమంటారు, ఏ కల్మషం లేకుండా, ఏ ఆలోచన లేకుండా అలాంటి అమ్మవారి మీద ధ్యాస పెట్టి భక్తి శ్రద్ధలతో చేస్తే అమ్మవారికి అదేం చాలు. ఎక్కడో చదివాను నేను, డబ్బులు ఆ నైవేద్యాలు లేకపోయినా ఒక పువ్వు పెట్టి మనసుతో జ్ఞానిస్తే చాలు అమ్మవారు దిగొస్తుందని. నెక్స్ట్ కానీ
నాకు నా ఫోన్ ఏది?
నీకు నాకేమరక. తెల్లవారుజామునే మొత్తం లేచి శ్రీకళ మూడు గంటలకు లేచి మామిడాకులు ఇంటి నిండా కట్టింది. మొత్తం అన్ని రకాల నైవేద్యాలతో చూపిస్తా చూడండి, ఎన్ని రకాల నైవేద్యాలు చేసిందో.
తొమ్మిది రకాల ఐటమ్స్ అంట మొత్తం. పులిహోర అన్ని రకాలు, నాకు వీటిని అన్నింటినీ ఏమంటారు కూడా నాకు తెలియదు. చాలా రకాల ఐటమ్స్తో మొత్తం కూడా అమ్మవారికి చీకట్లో ఇన్ని రకాలు మొత్తం చేసింది. మాకు కూడా అందులో అమ్మవారికి కొన్ని గారెలు పక్కన తీసి ఫ్యామిలీకి కొన్ని గారెలు కూడా చేయడం జరిగింది. మేమందరం తిన్నాము. పొద్దు నుంచి ఇద్దరికి ఏం తినలేదు అమ్మవారి గారెలే ఇదనమాట. నెక్స్ట్ ఇక పూజా కార్యక్రమాన్ని శ్రీకళ సెల్ ఫోన్ ద్వారా సెల్ ఫోన్ ద్వారా ఆ సెల్ ఫోన్లో పూజ varalakshmi విధానం పెట్టి అక్కడ ఎలా ఉంటుందో పూజ అలాగే చేస్తుంది అన్నమాట, సేమ్ అదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక పూజ ఖాళైంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మీరు కూడా ఉన్నంతలో తక్కువలో చేసుకోవచ్చు. బాయ్.